దైద గ్రామంలో కృష్ణానది ఒడ్డున స్వయంభూగా వెలసిన శివలింగం అమరలింగేశ్వర అనే పేరుతో ప్రాముఖ్యత పొందింది. ఇక్కడ చిన్న సొరంగాల ద్వారా లోపలికి ప్రవేశించి ఆ పరమేశ్వరుని దర్శించుకోవడం ద్వారా భక్తులు ఎంతో పరవశించిపోతారు. ఈ ఆలయానికి ఒక ప్రాముఖ్యత ఉంది. ఇక్కడి శివలింగాన్ని దర్శించుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుందని ఒక నానుడి. వివరాల్లోకెళ్తే 85 సంవత్సరాల క్రితం కొండు రామయ్య అనే పశువుల కాపరికి గుహలోపల శబ్దాలు కనిపించడంతో వెలుగులోకి వచ్చిన చీకటి మల్లన్న ఆ సొరంగంలో పొద్దున్నే లేవండి, తల్లిదండ్రులను పూజించండి, భక్తితో ఈ అమరలింగేశ్వర స్వామిని కొలవండి వినిపించిన కీర్తనలు. గతంలో ఈ సొరంగంలోకి వెళ్లడానికి చీకటిలో పాకుతూ వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. కాని ఇప్పుడు కొండను తొలిచి సొరంగ మార్గం పెద్ద చేయటంతో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. మహాశివరాత్రి రోజున వేల సంఖ్యలో భక్తులు వచ్చి ఇక్కడ జాగారం చేసి స్వామివారిని దర్శించుకుంటారు.
ఓం శ్రీమత్కాంతాయ కళ్యాణ నదే నదేజ్ఞాం శ్రీ వెంకట నివాసాయ.
మేదరమెట్ల దగ్గర జరిగే సిద్ధం సభకి మాచర్ల నియోజకవర్గం నుంచి 20,000 మంది పైచిలుకు 350 బస్సుల్లో కార్యకర్తలు, నాయకులు తరలిపోతా ఉన్నాం. 2024లో జరిగే ఏదైతే ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకొని రెండోసారి పెద్దలు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే విధంగా కూడా కార్యకర్తలు, నాయకులు సంసిద్ధులై యుద్ధం సభ దిగ్విజయంగా విజయవంతం చేయాలని, ఏదైతే దరిదాపు 15 లక్షల మందితో జరిగే సిద్ధం సభకు సంఘీభావంగా కూడా మాచర్ల నియోజకవర్గం నుంచి 20,000 మంది వెళ్తా ఉన్నాం. ఎన్ని పార్టీలు పొత్తు పెట్టుకున్నా, ఎంతమంది కలిసి వచ్చినా సింగిల్ గా జగనన్న నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ సింగిల్ గానే ప్రజల దగ్గరికి పోయింది. గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏవైతే జగనన్న మాట ఇచ్చాడో, ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలను దృష్టిలో పెట్టుకొని ఏదైతే సంక్షేమ కార్యక్రమాల రూపంలో దరిదాపుగా 2,60,000 కోట్ల రూపాయలు ప్రజలకి సహాయం చేశారో ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారు. ఎప్పుడు ఎంతమంది పొత్తు పెట్టుకొని ఏ రకాల కుయుక్తులతోటి, ఏ రకాల అబద్ధాలు ప్రచారం చేసి ఏ రకాలు వచ్చినా కూడా వాళ్ళందరినీ కూడా తిప్పికొట్టడానికి ఈ రాష్ట్రంలో ఆంధ్ర ప్రజలు, ముఖ్యంగా పల్నాడు జిల్లాలో ఉండే ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీని అభ్యర్థులు మంచి మెజారిటీతో గెలిపించాలని, జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రిని చేసుకోవటానికి కూడా ప్రజలు నిర్ణయించుకొని ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తా ఉన్నారు. ఈ విజయాన్ని ఎవరు ఆపలేరు. Janasena, TDP, BJP, Congress, CPI, CPM ఎన్ని పార్టీలు పొత్తు పెట్టుకున్నా ఎవరు ఏమి చేయలేరు. ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ పక్షాన ఉన్నారు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఎదురు చూస్తా ఉన్నారు. 2019లో ఏదైతే 151 సీట్లు వచ్చినాయో అంతకు మించి కూడా ఎక్కువ సీట్లతోటి జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ పార్టీని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గెలిపించబోతా ఉన్నారు.
Hey!